హాయ్ అండి అందరికీ. ఈరోజు దీపావళి పండగ. ఈరోజు దేవునికి నైవేద్యం పెట్టి టెంకాయ కొట్టినామండి. లక్ష్మీ పూజ కదా ఈరోజు. సో సాయంత్రం వీడియో కూడా తీసిన, అందరు చూడండి. బయట దీపాలు కూడా పెట్టినండి. మళ్ళీ మా చెల్లెళ్ళ ఇంటికి పోయినా అండి. మా పిన్ని కూతురు పక్కనే ఇండ్లు, ఆడ కూడా దీపాలు పెట్టినాం. ఆడ కూడా పెట్టినాం దీపాలు. నైవేద్యం చేసినండి ఫస్ట్ కేసరి, నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకొని జీడిపప్పులు ద్రాక్ష వేయించుకున్నా. ఒక గ్లాసు రవ్వ ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలా. పాలు పోసుకున్నాండి గ్లాసు. పాలు పోసుకున్న తర్వాత కొంచెం ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఉంట కడుతుందండి. పాలు పోసిన తర్వాత నీళ్ళు కూడా పోయాలి ఎంటమ్మటే, అంటే గడ్డ కడుతుంది అది రవ్వ. మళ్ళీ రెండు నిమిషాలు పాలు పోసినాక నీళ్ళు పోసినాక వేయించినాక చక్కెర పోసి తిప్పాలండి రెండు నిమిషాలు. తిప్పిన తర్వాత మళ్ళీ యాలకుల పొడి అన్నీ వేసినండి, జీడిపప్పులన్నీ. నైవేద్యం తొందర తొందరగా చేసిన, లేట్ అవుతుందని. దేవునికి పూలు అండి మంచి చెట్లవే పూజ ఇలా చేసినండి నేను. అవి ఆన్లైన్లో తెప్పించుకున్నాను దీపాలు ఇవి. నేను ఐదు వచ్చినాయి సెట్లు. ఇది ఒకటి మాత్రం ఇది మనకు మెరుచు అంటాయండి రాళ్ళు, మన వజ్రాలు లెక్క వచ్చినాయి అన్నమాట అవి. బయట దీపాలు పెట్టినండి, గాలికి పోకుండా ఒకటి ఉంది. మా చెల్లెలింటికి పోయినండి, మా పిన్ని కూతురు ఆమె దీపాలు పెడుతుంది, రమ్మని దీపాలు పెట్టమని పెడదాం రమ్మంటే పోయినా. అది మా చెల్లెలు. నేను కూడా దీపాలు పెట్టినండి, ఇద్దరం పెట్టినాం దీపాలు, నేను మా చెల్లెలు. బాయ్ అండి.